balakrishna ఈ అవార్డుకి ఇంకా అతని దగ్గర పిల్ల చేష్టలు పోలేదు. 3 సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా అదృష్టానికి మంత్రిగా చేయలేదు, అది వేరే విషయం. అలా అని ఆయన ఏమి గొప్ప పనులు చేయడా అంటే అవి ఆయన గొప్ప పనుల గురించి ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు. కానీ ఈ పద్మభూషణ్ అవార్డు ఇచ్చేదాని విషయంలో అతను చేసిన పిల్ల చేష్టలు, అలాగే అతను మాట్లాడిన మాటలు, రీసెంట్గా మొన్న రిలీజ్ అయిన సినిమాలో అతను వేసిన ఐటమ్ సాంగ్ డాన్సు, ఇవన్నీ కూడా చాలా అభ్యంతరకరమైనవి, యువతని తప్పుదోవ పట్టించేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు అంటే యువతకి మార్గదర్శకంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు. ఒకప్పుడు కన్నడ రాజ్ కుమార్ గారు కానీ, ఎంజీఆర్ గారు కానీ, ఆఖరికి రజనీకాంత్ కానీ, వీళ్ళు మీరు మీ ఫ్యాన్స్కి ఆదర్శంగా.